జరిగిందంతా విన్న అందరూ షాక్ అయిపోయి ఇంత జరిగిందా మాకు తెలియకుండా అని బాధపడుతూ ఉంటే ఇషిక మాత్రం గట్టిగా ఏడ్చేసింది. తన కొడుకుని తనే గుర్తించలేక ఇన్ని సంవత్సరాలు బాధ పెట్టినందుకు. ఇవాన్ ఎంతో కష్టంగా ఇషికని ఓదార్చి, ఏమీ కాలేదు వాడికి, ఎందుకు ఏడుస్తావు? ఇప్పటికైనా మన బిడ్డ మన చెంతకి వచ్చాడు, ఇప్పటి నుంచి వాడిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ డాక్టర్ చెప్పింది కూడా మొత్తం చెప్పి, వాడు చాలా డిప్రెషన్లో ఉన్నాడు ఇషు, మనమే వాడికి అన్నీ అయి చూసుకోవాలి. ఇప్పటి నుంచి వాడిని మన ప్రేమలతో ముంచేయాలి, అప్పుడే వాడు మనల్ని యాక్సెప్ట్ చేస్తాడు. చూస్తూనే ఉన్నావు కదా వాడి పరిస్థితి, నన్ను తప్ప ఎవ్వరినీ నమ్మలేకపోతున్నాడు అని అనటంతో ఇషిక అర్థం చేసుకుని సరే అని తల ఊపింది. కానీ ఇవాన్ మీద కోపంతో ఊగిపోతుంది. నైట్ టైం చూసుకోవచ్చు అనుకుని సైలెంట్ అయ్యింది. ఆ తర్వాత అందరూ భారంగా మారిన మనసుతో కొంతసేపు ఇషాన్ గురించి డిస్కస్ చేసుకుని అక్షిత్ని ఏం చేశావు అని అడిగితే వాళ్ళ చాప్టర్ క్లోజ్ చేసేశాను, జీవితంలో కనిపించరు, అండ్ అక్షిత్ కూడా చనిపోయాడు అని చెప్పటంతో వాళ్ళు కొంచెం రిలాక్స్ అయ్యారు. అలా నైట్ డిన్నర్ తర్వాత పిల్లలందరినీ ఒకే చోట నిద్రపుచ్చారు ఇవాన్ ఇషిక ఎంతో కష్టంగా. ఇషాన్ మీద ఇషి ఇషిత చిరాకు పడుతుంటే తన దగ్గర పడుకోనని మా పడుకోనని మారాన్ చేస్తూ భయపడుతూ ఇవాన్ దగ్గరే పడుకుంటానని గోలగోల చేశాడు ఇషాన్. మరోవైపు ఇషిత కూడా అలానే నాకు తమ్ము వద్దు అని గోలగోల చేసి తను ఒక్కటే పడుకుంది. కానీ ఇద్దరు నిద్రపోయాక వాళ్ళిద్దరిని పిల్లల బెడ్రూమ్లోనే పడుకోబెట్టి వచ్చింది ఇషిక ఇవాన్తో పర్సనల్గా తేల్చుకోవాలని. ఇషిక రావటమే ఇద్దరు నిద్రపోయారా అని అడిగితే ఇషిక కోపంగా వచ్చి ఇవాన్ చెంప మీద కొట్టి, ఆ రోజు నన్ను ఆ రోజు నా కొడుకుని చంపేశావు అనుకున్నాను, కానీ తెలుసుకోలేకపోయావు నా కొడుకు బాధపడుతున్నాడని. ఎందుకు నువ్వు ఇక ఉంది, ఇంత పెద్ద డిజైనర్వి, ఇంత నెట్వర్క్ ఉంది, ఎందుకు దేనికి పనికిరాదు? నా కొడుకుని ఐదు సంవత్సరాలు బాధ పెట్టావు, నాకు కడుపు కోత మిగిల్చావు. అసలు నువ్వు అనేవాడివి నా జీవితంలో లేకపోయి ఉంటే నాకు ఇంత బాధ ఉండేది కాదు కదా అని ఏడుస్తూ ఉంటే ఇవాన్కి మొదట ఆశ్చర్యం, తర్వాత కోపం, ఆ తర్వాత బాధ, ఆ తర్వాత ఇషిక మీద జాలి కలిగి ఇషికని దగ్గరికి తీసుకుని, నాకు మాత్రం తెలుసా ఇషు వీడు ఇలా బాధలు పడుతున్నాడని, నీతో పాటే కదా నేను ఉంది, మన బిడ్డని చంపాడన్న కోపంతోనే కదా అక్షిత్ కాళ్ళు తీసేసి మరీ వాడిని కుంటోడిని చేశాను.
మగతనం లేకుండా చేశాను. అది కనిపించలేదా? నీతో పాటు నేను కూడా ఇషాన్ కోసం ఎంత బాధపడ్డానో నువ్వు చూడలేదా? నువ్వైనా కనీసం ఇషుతో కలిసి సంతోషంగా ఉన్నాను. నేను మీ ముగ్గురు దూరంగా ఉండి ఎంత నరకం అనుభవించానో నీకు తెలుసా? ఎందుకు ఇషు ఒక్కోసారి ఇంత మొండిగా ప్రవర్తిస్తావు? ఇప్పుడు మన అందరి సంతోషాలు నీ చేతుల్లోనే ఉన్నాయి ఇషు. ఇకపై మనమందరం సంతోషంగా ఉందాం, జరిగిపోయింది మర్చిపోదాం అంటే ఇషిక ఏడుస్తూ, నిజంగా I hate you, I hate you Ivan గారు, మీ వల్ల నేను చాలా కోల్పోయాను అనగానే తన బుగ్గలు ఒత్తి పట్టుకున్న ఇవాన్, ఆ పదం నీ నోటి నుంచి రాకూడదని ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు ఇలా ఏడిస్తే ఏం లాభం? మన కొడుకుని ఎంతో కష్టంగా మన దగ్గరికి తీసుకువచ్చానంటే నేను ఎంత కష్టపడ్డానో ఆలోచించు. వాడిప్పుడు నమ్ముతుంది నన్ను మాత్రమే. తల్లిగా నిన్ను నమ్మేలా నీ ప్రేమ చూపించి వాడిని మార్చుకోవాలి, అంతేకాని నాతో ఇలా గొడవ పడటం కాదు. ఆలోచించు ఇషు, నేను మాత్రం నీలాగే మన కొడుకు చనిపోయాడని నమ్మలేదా? ఇప్పటికైనా ఈ నిజం తెలిసింది కేవలం మన ఇషు వల్లే, మన ప్రిన్సెస్ వల్లే. లేదంటే నిజం మరుగున పడిపోయి ఉండేది. Thanks to my princess అని సంతోషంగా చెప్పి, ఇప్పటికైనా కోపం పోయిందా అంటే పోదు, ఇప్పుడు అప్పుడే పోదు. మీరు చేసిన పనికి నా కోపం పోదు. నా కొడుకు నన్ను యాక్సెప్ట్ చేసి అమ్మ అని పిలిచేంత వరకు నేను మీతో ఇలానే ఉంటాను, ముట్టుకోకండి నన్ను అని ఇవాన్ చేతిని విసిరి కొట్టి ఒక సైడ్ తిరిగి పడుకుంటే ఇవాన్ తల కొట్టుకుని, ఏం చేస్తాం, అనుభవించాలి, దీని బాధలోనూ అర్థం ఉందిలే అని అనుకుని తప్పక ఇషికని దగ్గరికి తీసుకొని పడుకున్నాడు. ఇషిక వదలండి అని గింజుకుంటూ ఉంటే, ఎక్కువ చేశావంటే నీ ఇష్టంతో పని లేకుండా చేస్తాను, నాతో అనవసరంగా గొడవ పడకు ఇషు అని బేస్ వాయిస్లో వార్నింగ్ ఇవ్వటంతో అన్నంత పని చేస్తాడు అన్న భయంతో ఇషిక కూడా సైలెంట్ అయిపోయింది. ఆ తర్వాత రోజు నుంచి ఇషాన్ని మార్చటానికి ఇవాన్ ఫ్యామిలీ మొత్తం టైం ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ ఇషాన్ మాత్రం ఇవాన్ని తప్ప ఎవ్వరినీ నమ్మటం లేదు. అందరూ తనని కొట్టడానికి తీసుకువచ్చారు, తనని కోపగించుకుంటారు అన్న భ్రమలోనే ఉండిపోయాడు.
ఇవాన్ ఎంత నచ్చ చెప్పినా ఒప్పుకోలేదు. ఇక ఇషిత సంగతి సరే సరి. తమ్ముడు వచ్చాక అందరూ తన మీద ప్రేమ చూపించటం తగ్గించటంతో అదంతా తమ్ముడు వల్లే అనుకుంటూ చిన్ని మనసులో కోపాన్ని పెంచుకుంది. ఆ కోపాన్ని ఎప్పటికప్పుడు పోయేలా ఇవాన్ ట్రై చేస్తూనే ఉన్నాడు. అలా రోజులు గడుస్తున్నాయి. నెల రోజుల తర్వాత నిదానంగా ఇషాన్ అందరికీ అలవాటు పడటంతో పాటు ఇవాన్ ఇషితని దగ్గరికి తీసుకుని ఎంతో కష్టంగా కన్విన్స్ చేశాడు. ఇక ఇషిత కూడా నిదానంగా ఇషాన్ నచ్చటంతో అతనితో ఆటలు మొదలుపెట్టింది. దానితో పాటే మోక్షిత్ని కూడా పరిచయం చేసింది. ఒకసారి ఇవాన్తో పాటు స్కూల్కి రావటంతో మోక్షిత్ నచ్చటంతో ఇషాన్ వెంటనే ఫ్రెండ్షిప్ చేశాడు. అలా మరో నెల రోజులు తిరిగేసరికి అందరితో మింగిల్ అయిపోయాడు ఇషాన్. అండ్ ఇషాన్ కూడా ఇషితతో పాటు స్కూల్కి వెళ్ళటం స్టార్ట్ చేశాడు. అలా ఇషాన్ కూడా అందరితో కలిసిపోవటంతో అందరినీ కలిసిపోవటంతో పాటు అందరినీ యాక్సెప్ట్ చేయటంతో వాళ్ళందరి ప్రేమని అందుకోవటంతో ఎవరూ తనని కోపగించుకోవటం లేదని, తనని కొట్టడానికి ఎవరూ లేరని అందరి ప్రేమానురాగాల మధ్య తన చిన్ని మనసు సంతోషంగా మారటంతో డిప్రెషన్ నుంచి బయటికి వచ్చాడు. అది చూసిన ఇవాన్ ఇషిక హ్యాపీగా ఫీల్ అయ్యారు. అప్పటికే రెండు సార్లు డాక్టర్కి చూపించడంతో పాటు కౌన్సిలింగ్ కూడా ఇప్పించాడు ఇవాన్. ఇషాన్కి తన మానసిక పరిస్థితి మెరుగుపడటానికి దాని ప్రభావం కూడా చూపటంతో త్వరగా యాక్సెప్ట్ చేశాడు. అలా రోజులు గడుస్తున్నాయి. ఇవాన్ ఈషిక కూడా తమ ఇద్దరి పిల్లలతో ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఇక ఇషాన్ని తన కొడుకుగా ప్రపంచానికి పరిచయం చేసే సమయం వచ్చిందని అర్థమైన ఇవాన్ ఇషిత ఇషాన్ల పుట్టినరోజుని గ్రాండ్గా అరేంజ్ చేసి మీడియాని కూడా పిలిచి అందరికీ ఇషాన్ని తన కొడుకుగా పరిచయం చేశాడు. అందరి అనుమానాలు ఎక్కువైపోయి క్వశ్చన్స్ కూడా రావటంతో ఆ క్వశ్చన్స్కి ఓపికగా ఆన్సర్ చేశాడు. అందరికీ దూరంగా పంపించి పెంచానని, అతని మీద శత్రువుల కన్ను ఉందని, ఇప్పుడు ఎటువంటి ప్రమాదం లేదు కాబట్టి నా కొడుకుని ప్రపంచానికి పరిచయం చేస్తున్నానని. అది అందరూ నమ్మకపోయినా కొందరైతే నమ్మి అలానా అన్నట్టు అనుకుని సైలెంట్ అయ్యారు. ముఖ్యంగా నమ్మని వాళ్ళు ఇవాన్ని క్వశ్చన్ అడిగే ధైర్యం లేకపోవటంతో సైలెంట్ అయ్యారు. అలా ఇషాన్ సన్ ఆఫ్ ఇవాన్ గా పరిచయం అయ్యి అందరి ప్రేమానురాగాలు పొందుతున్నాడు. రోజులు గడుస్తున్నాయి. సాగర్కి కూడా నర్మదతో పెళ్లి ఫిక్స్ అయిపోయింది. సాగర్ కూడా ఇష్టంగానే ఒప్పుకోవటంతో పెళ్లి పనులు మొదలయ్యాయి. అలా సాగర్ వాళ్ళ పెళ్లి అవ్వటం, వాళ్ళని హనీమూన్ కి పంపించడంతో పాటు అప్పటి వరకు ఇవాన్ ఇషికా కూడా హ్యాపీగా టైం స్పెండ్ చేసింది లేకపోవటంతో పిల్లల్ని పెద్దవాళ్ళ మీద వదిలి వాళ్ళు హ్యాపీగా హనీమూన్ అని వెళ్ళి ఒక మూడు రోజులు ఎంజాయ్ చేసి తిరిగి వచ్చేశారు. రోజులు ఎంతో సజావుగా సాగుతున్న సమయంలో ఇటు నర్మద ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిన ఏడు నెలలకి ఇటువైపు ఇషిక కూడా ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది. చూస్తూ ఉండగానే నర్మదకి శక్తి పుట్టడం, ఏడు నెలల తర్వాత ఇషికాకి ఇష్వాన్ పుట్టడం జరిగిపోయాక అన్ని ఆడంబరాల మధ్య బారసాల, నామకరణ, అన్నప్రాసన, బర్త్డే అంటూ ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు Ivan family and Sagar family. ఇప్పుడు ఎవరి జీవితంలోనూ ఎటువంటి బాధ లేదు. తన కుటుంబం ఫుల్ఫిల్ అయ్యిందన్న ఆనందం తప్ప. ఇటువైపు సాగర్ వాళ్ళకి కూడా శక్తి పుట్టడంతో వాళ్ళ ప్రపంచం శక్తిగా మారిపోయింది. పైగా కూతురంటే పిచ్చి ఉన్న సాగర్ శక్తిని కాళ్ళు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. ఇంకోవైపు ఈశాన్కి శక్తి పుట్టగానే తను నాదే అన్నట్టు తన చేతిని పట్టుకుని బుగ్గ మీద ముద్దు పెట్టాడు ముద్దుగా. పైగా నర్మద కడుపులో ఉన్నప్పుడే నీ భార్య ఇదే అంటూ చెప్తూ ఉండటం వలన నా పెళ్ళామని ముద్దుగా పిలుస్తూ ఉండేవాడు. శక్తి కూడా తన భావ స్పర్శ గుర్తుపట్టిందేమో పుట్టగానే ఇషాన్ చేయి పట్టుకోగానే బోసు నవ్వులు నవ్వింది. అది చూడగానే మిగిలిన వాళ్ళందరూ సంతోషంగా అప్పుడే కాబోయే పెళ్ళాన్ని కాకా పట్టడం మొదలు పెట్టేశాడు అని అనుకున్నారు. చూస్తూ ఉండగానే రోజులు సంవత్సరాలుగా మారిపోయాయి. ఈ సంవత్సరాలలో ప్రజ్ఞ పుట్టడం కూడా జరిగిపోయింది. అందరూ ఎవరి లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. పెద్దయ్యాక అనుకున్నట్టుగా శక్తికి, ఈశాన్కి, మోక్షికి, ఇషితకి, ప్రజ్ఞకి, ఈశాన్కి పెళ్లిళ్ళు చేసి తమ బాధ్యత తీర్చుకున్న పెద్దవాళ్ళు హ్యాపీగా తమ పిల్లల లైఫ్ సెటిల్ చేసి తమ మనవరాళ్ళు మనవల్ మనవళ్ళు మనవరాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎలా ఉంది ఈ వెర్షన్లో ఎండింగ్? బాగుందా? జస్ట్ నా థాట్ మాత్రమే రాశాను, ఇలా ఎండ్ అయితే ఎలా ఉంటుంది అని. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you for listening and please like, share, comment and subscribe.